హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కాకరకాయ కారపొడి చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం కాకరకాయలు ఇంత సైజు తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. వీటిని వచ్చేసి సన్నగా కట్ చేసుకోవాలి, చక్రాలాగా కట్ చేసుకోవాలండి. కడగని అవసరం లేదు, కట్ చేసుకున్నాక ఫస్ట్ కడుక్కొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో సీడ్స్ ఉన్న సీడ్స్ కూడా ఉంచుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఇంత సన్నగా కట్ చేసుకుంటేనే డీప్ ఫ్రై బాగా అవుతుందండి. ఆయిల్లో ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలను చాలా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. దగ్గర ఉండి అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోకూడదు. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఆయిల్ తడి లేకుండా ఉండాలండి. ఆయిల్ తడి ఉంటే మనకు కారం కూడా తడి తడి ఇలా అనిపిస్తుంది. ఆయిల్ లేకుంటే ఇలానే తీసుకోవాలి. ఇలాంటి జాలి జాలి ఉన్న గరిటెతోటైతే చాలా బాగా వస్తాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి నేను చేసినట్టు మీరు చూత ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుతోటి చాలా టేస్ట్గా ఉంటుంది. మన హెల్త్కి కూడా ఎంతో బాగుంటుందండి. మన హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా తింటారు. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళైనా ఎవరైనా సరే తింటారు. అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసి అయితే చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని నువ్వులు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై ఫ్రై అయ్యాక కొంచెం ధనియాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి ఈ నువ్వులు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ లేకుండా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయ పీసులు చూసారా ఎలా అయ్యాయో. ఇలా కరకరలాడుతూ సుంచుతే ఇలా చునగాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది కారపొడి వచ్చేసి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసుకొని ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. బరకుగానే, మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా బరకుగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కాకరకాయలు ఫ్రై చేసినవి వేసుకోవాలి మిక్సీ జారులో. వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు రెండు గడ్డలు తీసుకున్నానండి. నేనైతే కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను, ఫ్రై చేసింది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఇలా ఉంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు టేస్ట్ చూస్తే మాత్రం వదిలిపెట్టరు. ఇప్పుడు ఇలా బౌల్లో వేసుకోవాలి. గ్లాస్ బౌల్లో వేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. మిక్సీ పడుతుంటేనే చాలా స్మెల్ అండి, చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. Okay friends, bye.